ఫ్రెండ్స్, నేను మీ లావణ్య. ఈరోజు మన శారీస్ వచ్చేసి ఢాకా కాటన్ శారీస్ అండి. తక్కువ బడ్ బడ్జెట్లో రోజు కట్టుకోవడానికి, నార్మల్గా గంజి వేసినా వేయకున్నా కూడా కట్టుకోవడానికి వీలయ్యేటట్టు ఉంటాయండి ఈ శారీస్ వచ్చేసి. ఢాకా కాటన్ శారీస్, లైట్ వెయిట్ శారీస్ అండి. ఈ శారీస్ వచ్చేసి ఇంకొకటి పెద్దవాళ్ళు కట్టొచ్చు, అమ్మ ఏజ్ వాళ్ళు కట్టొచ్చు, మనం కూడా కట్టొచ్చు అండి, పిల్లలు కూడా కట్టొచ్చు. లైట్ వెయిట్ ఉంటుంది, వితౌట్ బ్లౌజ్, ప్రింటెడ్తో వస్తాయండి. చిన్న సింపుల్ బార్డర్ వచ్చేసి ప్రింటెడ్తో శారీస్ వస్తాయి ఇవి. వీటిని వచ్చేసి ఢాకా కాటన్ శారీస్ అంటారు. ఈ శారీ ప్రైస్ వచ్చేసి eight hundred and fifty rupees అండి మీకు. ఇందులో కలర్స్, చాలా కలర్స్, చాలా డిజైన్స్ కూడా ఉన్నాయి. నేను మీకు చూపిస్తాను కొన్ని. ఇలా వచ్చాయండి దగ్గర డిజైన్స్ తోటి. మామూలుగా ఏజ్డ్ వాళ్ళనే కాకుండా సింపుల్గా కాటన్ కనుక ఏదైనా మనం అకేషన్స్కి వెళ్ళినప్పుడు కూడా పట్టు శారీస్ ఇప్పి కట్టడానికి కూడా బాగున్నాయి ఇవి. క్యాజువల్గా బయటికి వెళ్ళడానికి కూడా చాలా నీట్గా కంఫర్ట్గా ఉన్నాయండి. స్టార్చ్ కంపల్సరీ అవసరం లేదు వీటికి, వితౌట్ స్టార్చ్ కూడా యూజ్ చేయొచ్చు. వితౌట్ బ్లౌజ్ అండి ఈ శారీస్. శారీ కాస్ట్ వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ అండి. మనకు మనం తీసుకునే ప్రైస్లోనే ఉంది, రీజనబుల్ ప్రైస్లో ఉంది. అన్నీ కూడా మరీ లైట్ కాకుండా డార్క్ కాకుండా మంచి కలర్స్లో వచ్చాయండి. హెవీ కలర్ఫుల్ కూడా లేదు, బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. సమ్మర్ వచ్చేసింది, చాలా వేడి ఎక్కువ ఉంది. వేడి తట్టుకోవడానికి మనకి ఇలా లైట్ వెయిట్ కాటన్ శారీస్ అయితేనే కంఫర్ట్ ఉంటుందండి. వెరైటీగా ఉన్నాయండి, కొత్త న్యూ డిజైన్లో కూడా ఉన్నది. ఇలా కాస్ట్లీ శారీ లాగా కూడా అనిపిస్తున్నాయి చూడండి. కొన్ని డిజైన్స్ చాలా బాగున్నాయి.
కాటన్కు సంబంధించిన ఐటమ్స్ శారీస్ అన్నీ కూడా సమ్మర్ వస్తుంది కనుక డైలీ ఒక వీడియో చేసి పెడతానండి కాటన్ శారీస్కి. సమ్మరు మీకు మెత్తగా స్టార్చ్ చేసుకునేటట్టు వేయనివి కూడా అన్ని శారీస్ కూడా ఫొటోస్ తీసి వీడియోస్ తీసి పెడతాను. డైలీ కూడా వీడియో పెడతాను, చూడండి. నా వీడియో కొత్తగా చూసే వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి నా వీడియోని. LAVANYA SAREE HOUSE అండి, అది వచ్చేసి B N Reddy teachers colony, Hyderabad. Thank you.